హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినే కథ అమ్మ అమెరికా. రచించిన వారు కొండవీటి సత్యవతి గారు. కథలోకి వెళ్లే ముందు చిన్న విన్నపం అండి. మా ఈ చిన్న ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. టైం చాలా తక్కువ ఉందండి. 3 మంత్స్లో ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వాలి. మీ సపోర్ట్ చాలా అవసరం. దయచేసి మా ఛానల్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Please subscribe. కథలోకి వెళ్ళిపోదామండి. ఈ మధ్య ఒకానొక ఖరీదైన వృద్ధాశ్రమానికి వెళ్ళాను. ఖరీదైనది అని ఎందుకన్నానంటే అక్కడున్న వాళ్ళు దాదాపు ఎన్ఆర్ఐలు తల్లిదండ్రులు. నెలవారీ చెల్లింపులు డాలర్లోనే ఉంటాయి. వృద్ధాశ్రమంలో తమ తల్లి తండ్రులు సుఖంగా బతకాలని పిల్లలు భారీగానే డబ్బులు చెల్లిస్తూ ఉంటారు. ఇక్కడున్న చాలామందికి పెద్ద పెద్ద ఇల్లులు, కొందరికి పొలాలు, ఆస్తులు ఉన్నాయి. ఎవరూ చూసేవాళ్ళు లేక పెద్ద పెద్ద ఇళ్లల్లో బిక్కుబిక్కుమంటూ ఉండలేక వృద్ధాశ్రమంలో చేరుతున్నారు. విదేశాల్లో ఉంటున్న పిల్లలు చేర్పిస్తున్నారు. నేను వెళ్ళినప్పటికీ రఘురామ్ అనే ఒక ఎన్ఆర్ఐ అక్కడ ఉన్నాడు. ఆయన తల్లి ఆశ్రమంలో ఉన్నారు. 6 నెలలకి ఒకసారి వస్తాడట. ఆయనతో మాట్లాడాలి అనిపించింది. ఆశ్రమం బయట ఉన్న గుట్టల వైపు నడుస్తూ వెళ్ళాం. మీ అమ్మగారికి ఇప్పుడు ఎలా ఉంది అడిగాను. బాగానే ఉంది, వయసు మీద పడింది, ఓల్డేజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంతే అన్నాడు. ఆమెకి హఠాత్తుగా ఏమైనా అయితే హోమ్ వాళ్ళు చూసుకుంటారు, నాకు ఇన్ఫామ్ చేస్తారు. జూబ్లీ హిల్స్లో పెద్ద ఇల్లు ఉంది, ప్రాపర్టీస్ ఉన్నాయి. హఠాత్తుగా డాడీ చనిపోతే తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ ఉంచాం. అమెరికా తీసుకెళ్ళొచ్చుగా, ప్రయాణం చేయలేను అంది. ఇక్కడ ఇల్లుంది, ఆస్తులున్నాయి కదా, ఇంకా అమెరికాలో ఎందుకు ఉండడం? రఘురాం చివ్వున తలెత్తి నా వైపు చూశాడు. ఇక ఇక్కడ ఉండలేమండి. ఎందుకు ఉండలేరు? నా వైఫ్ పిల్లలు రారు. అమెరికా జీవితానికి అలవాటు పడితే వదలడం కష్టం. ఏముంది అక్కడ? ఏం లేదో చెప్పండి. మీకు జన్మనిచ్చిన అమ్మక్కడ లేదుగా. విస్తుపోతూ, సారీ, నేను ఇలా మాట్లాడుతున్నానని వేరేగా అనుకోకండి. నేను ఈ అంశం మీద పరిశోధన చేస్తున్నా. ఎన్నో ఓల్డేజ్ హోమ్లు తిరుగుతుంటాను. ఎంతోమంది తల్లి తండ్రితో మాట్లాడుతుంటాను. వాళ్ళ అనుభవాలు, పిల్లల మీద వాళ్ళ ప్రేమలు కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తుంటాయి. లోపల ఎంత బాధ ఉన్నా పిల్లలు విదేశాల్లో ఉండడాన్ని వాళ్ళు సమర్థిస్తూ ఉంటారు. మా అమ్మ కూడా అంతేనండి. అమ్మలందరూ అంతే. రఘురామ్ గారు, ఇక్కడ కూర్చుందామా?
మా అమ్మగారి గురించి మీకు చెప్పాలి అనిపిస్తుంది అన్నాను. తప్పకుండా, అమ్మ కూడా నిద్రపోతుంది అన్నాడు రఘురాం. అక్కడ మా అమ్మ నాన్నకి నేనొక్కడే. పీజీ చేసి వస్తానని వెళ్ళి అక్కడే అమెరికాలో ఉండిపోయాను. పీజీ అయిపోయింది. మంచి ఉద్యోగం వచ్చింది. పెళ్లి చేశారు. పిల్లలు పుట్టుకొచ్చారు. వీకెండ్ పార్టీలు, ప్రయాణాలు, అప్పుడప్పుడు ఇండియాకి రావడం, చుట్టాల్లా ఉండి వెళ్ళడం. నాన్న మంచి ఉద్యోగంలో ఉండడం వల్ల ఇంట్లో వాళ్ళకి లోటు లేదు. ఒకరోజు రాత్రి నాన్న హఠాత్తుగా గుండెపోటుతో చనిపోయారు. అమ్మ రాత్రంతా ఒక్కతే ఉంది. షాక్లోకి వెళ్ళిపోయింది. నాన్న చనిపోయాడని ఆమె మనసు రికార్డ్ చేసుకోలేదు. 3 రోజుల తర్వాత నేను వస్తే నాన్నని ఆసుపత్రిలో జాయిన్ చేసి నాకు చూపించడం లేదు అంది. నాకు ఏడుపు తన్నుకు వస్తుంది. అమ్మ ఏడవడం లేదు, హాస్పిటల్కి పోదాం అంటుంది. అమ్మ చుట్టూ బంధువులు ఉన్నారు. అరగంట తర్వాత నాన్న శవాన్ని తెచ్చారు. ఆయనకి ఆఖరి స్నానం చేయిస్తున్నప్పుడు అమ్మకు అర్థమైంది నాన్న లేడని అర్థమైంది. అంతా ముగిసిపోయింది. అమ్మని నాతో రమ్మని అన్నాను. ఈ ఇంటితో మీ నాన్నతో 50 ఏళ్ల అనుబంధం నాది. ఇక్కడే ఉంటాను, ఎక్కడికి రాను అంది. పరిస్థితి మీరు ఊహించగలరు అనుకుంటున్నాను. అమ్మకి నేనొక్కడే. ఆమె ఆరోగ్యం అంతంత మాత్రమే. ఎన్నో రకాల మందులు వేసుకుంటుంది. నాన్న ఇన్నాళ్ళు అమ్మని చూసుకున్నారు. రేపటి నుండి ఎలా? ఒంటరిగా ఉన్న దగ్గర బంధువును మా అమ్మ దగ్గర ఉంచి నేను వెళ్ళిపోయాను. వెళ్ళానే కానీ 15 రోజుల్లోనే తిరిగి వచ్చాను. మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ వచ్చాను. నా తిరుగుళ్ళు ఇంట్లో గొడవలు రేపాయి. నా ప్రయాణ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. అంత పెద్ద ఇంటిలో ఒక్కరితోనే ఉంటున్నా. అమ్మ గుర్తుకొస్తే ముద్ద దిగేది కాదు. తన తోడుని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న అమ్మ గుర్తొచ్చి ఏడ్చేవాణ్ణి. నా జీవితమంతా అమ్మ పంచిన ప్రేమ లాలన మర్చిపోయి యంత్రంలా మారిన నా బతుకు పట్ల నాకు అసహ్యం వేసింది. ఓ రోజు నా పిల్లలిద్దరినీ కూర్చోబెట్టి నా పరిస్థితి గురించి చెప్పాను. నానీతో వీడియో కాల్లో మాట్లాడొచ్చుగా డాడీ అని మాత్రమే అన్నారు. నేను ఇండియా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. వాట్, ఆ ముసలామె కోసం మీ కెరియర్ పాడు చేసుకుంటారా అంది నా భార్య. డాడీ, ఆ డర్టీ ఇండియాకి మేము రాం, ఇద్దరూ ఒకేసారి అరిచారు. నేను చచ్చిపోతే మీ అమ్మని కూడా నేను వదిలేసినట్లే వదిలేస్తారా? ముగ్గురు ఆశ్చర్యపోయారు. నేను మిమ్మల్ని రమ్మని అడగడం లేదు. మీ చదువులు పాడవుతాయని నాకు తెలుసు. మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్తాను. దాని మీద చాలా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. ఇంత మంచి జీవితాన్నిచ్చిన అమెరికాను వదిలేసి ఇండియాకి పోతానంటారు, ఏముంది డాడీ అక్కడ అంది నా కూతురు. అక్కడ మా అమ్మ ఉంది. నా మీద ప్రాణాలన్నీ పెట్టుకుని పెంచిన మా అమ్మ ఉందమ్మా.
అక్కడ నన్ను కనీ పెంచిన నా కన్న తల్లిని ఒంటరిగా వదిలేయలేనమ్మా అంటూ ఏడ్చాను గుండెలు అవిసేలా. ఆ తర్వాత నెల రోజుల్లో అన్నీ సర్దేసుకుని ఉద్యోగానికి రిజైన్ చేసి ఇండియా వచ్చేసాను. మా నాన్న మీద బెంగతో అనారోగ్యంతో అమ్మ వెళ్ళిపోయింది. అమ్మతో గడిపిన ఈ 5 ఏళ్ళు నాకు ఎంతో తృప్తిని సంతోషాన్ని ఇచ్చాయి. ఆ తర్వాత నా భార్య పిల్లలు కూడా వచ్చేశారు. చాలా కాలంగా ఇలా ఓల్డేజ్ హోములు తిరుగుతూ నా కథ చెబుతూ ఉంటాను. అమెరికా కంటే అమ్మ ఎంత గొప్పదో చెబుతుంటాను. రఘురాం కళ్ళల్లో నీళ్లు. నన్ను వదిలేసి వడివడిగా వాళ్ళ అమ్మ గది వైపు వెళ్ళిపోయాడు. అమెరికా వెళ్ళడం తప్పు కాదు, అమ్మని వదిలి వెళ్ళడం తప్పు. మీరు ఎక్కడ ఉంటే అమ్మ అక్కడ ఉండడం కరెక్ట్. ఈ కథ ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తవారు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.